సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో చదివిన అమ్మాయి ఈరోజు 10 జీపీఏ సాధించి ఔరా అనిపిస్తుంది. నిజామాబాద్ జిల్లా ధర్మారంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో వనిత 10th వరకు, 5th నుంచి 10th వరకు అక్కడే చదివింది. అయితే ఇప్పుడు ఈరోజు ఆమె 10 జీపీఏ సాధించి ఆ స్కూలుకు కూడా గర్వకారణంగా నిలిచింది. అయితే ఇప్పుడు మనతో పాటు వనిత ఉంది. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నీకు స్కూల్లో టీచర్స్ చెప్పిన పాఠాలు కానీ, ఇటు ఇంటి నుంచి తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎలా ఉంది?
మా స్కూల్లో మంచి బెస్ట్ ఫ్యాకల్టీ ఉంది. దానికి మేము చాలా సంతోషిస్తాం కూడా. మమ్మల్ని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ చదివిస్తూనే ఉన్నారు. మేము ఏదైనా మిస్టేక్ చేస్తే దానికి మమ్మల్ని మందలించి మా తప్పుల్ని మేము తెలుసుకునేలా వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహించారు. మా పేరెంట్స్ కూడా మమ్మల్ని బాగా మోటివేట్ చేస్తారు ఎప్పటికప్పుడు కూడా. ఎప్పుడైనా మార్క్స్ తగ్గినా సరే నెక్స్ట్ టైం మంచిగా చదువుకోమని బాగా ఎంకరేజ్ చేస్తుంటారు. చదువుని బట్టి, మన ఎన్వైర్న్మెంట్ని బట్టి, మన చుట్టూ మనల్ని ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నారు దాన్ని బట్టి ఉంటుంది మన స్టడీస్ అనేది.
మీ ప్రిన్సిపల్ ఎలాంటి సలహాలు సూచనలు ఇచ్చేవారు?
మా ప్రిన్సిపల్ మేడం ఎప్పటికప్పుడు ప్రేయర్లో మమ్మల్ని మోటివేట్ చేస్తూనే ఉంటారు. ఇయర్ స్టార్టింగ్ నుండి చెప్తూనే ఉన్నారు ఎప్పుడు కూడా, ఏ రోజు సిలబస్ ఆ రోజే చదువుకోండి, నెక్స్ట్ టైం బర్డెన్ లేకుండా ఉంటుంది ఎగ్జామ్స్ అప్పుడు అని ఎప్పటికప్పుడు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూనే మోటివేట్ చేస్తూనే ఉన్నారు మా ప్రిన్సిపల్ మేడం.
చెప్పండి, మీ అమ్మాయికి 10 జీపీఏ రావడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
మేము చదువుకోలేదు సార్. ఇక్కడ మేము మేస్త్రి పని చేస్తా ఖాళీ వాళ్ళు మేస్త్రి పని చేస్తుంటా. అదే చదువుకోమ్మ, మంచిగా చదువుకో, మార్కులు తెచ్చుకోమని చెప్ ఈ పై ఇంకా చదువుకోవాలా, ఉద్యోగం తెచ్చుకోవాలా మంచిగా అని చెప్తాం.
ఈరోజు 10 జీపీఏ 10 జీపీఏ తెచ్చుకుంది మీ అమ్మాయి.
తెచ్చుకో, ఇంకా ఇంకా చదువుకో, ఇంకా మంచిగా తెచ్చుకోమని చెప్పి నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కదా, మంచిగా చదువుకుంటే మీ ఫ్రీ సీట్లు ఇంకా దొరుకుతాయి, హైదరాబాద్ దాకా పోవచ్చు అని చెప్పింది.
అమ్మ, నెక్స్ట్ నీ గోల్ ఏంటి?
నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతా అనుకుంటున్నా. ఇప్పుడు నాకు ఎట్లాగో ధర్మారంలోనే సీట్ వచ్చింది. మా ధర్మారం కాలేజ్ అనేది బెస్ట్ అని నేను అనుకుంటా. అక్కడ చదివిన వారికి ఖచ్చితంగా సీట్స్ తోటే బయటకు వెళ్తారు, వాళ్ళ కృషి ఉంటే ఖచ్చితంగా కూడా. అక్కడ చదివి ఎన్ఐటిలో అన్నా ఐఐటిలో అన్నా సీట్ సాధించాలనుకుంటున్నాను.
ధర్మారం స్కూల్లో టీచర్స్ చెప్పిన పాఠాల వల్లే నేను ఈరోజు 10 జీపీఎస్ సాధించగలిగాను. అలాగే మళ్ళీ కూడా ఇంటర్ కూడా అక్కడే ధర్మారంలోనే చేసి నేను ఇంజనీర్ కావాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాను. ఇది సఫలం కావాలని మనం కూడా కోరుకుందాం.